శ్రీకృష్ణుని జన్మదినం కృష్ణాష్టమి సందర్భంగా సూర్యాపేట పట్టణంలోని విద్యానగర్ నలభై ఐదో వార్డు విద్యానగర్ నందుగల గాండూరి జానకమ్మ వాటర్ ప్లాంట్ వద్ద అంగన్వాడీ కేంద్రం ఆధ్వర్యంలో జరిగిన కృష్ణాష్టమి వేడుకలలో ముఖ్య అతిథిగా వార్డు కౌన్సిలర్ గండూరి పావని కృపాకర్ పాల్గొని దంపతులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో చిన్ని కృష్ణుడు గోపికల వేషధారణలో చిన్నారులు ఆలరించి సందడి చేశారు. ఈ కార్యక్రమంలో చిన్నారులు ఉట్టి కొట్టారు, పరుగు పందెంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ గండూరి పావని కృపాకర్లు మాట్లాడుతూ శ్రీకృష్ణుని జన్మదిన వేడుకలు ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలలో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారని, అత్యంత ఆనందోత్సాహాలతో విదేశాలలో దేశవ్యాప్తంగా కృష్ణాష్టమి వేడుకలను జరుపుకుంటున్నామన్నారు. శ్రీకృష్ణుని బాల్యమంతా స్నేహితుల మధ్య బృందావనంలో ఆటపాటలతో గడిపారని, శ్రీకృష్ణుడు బోధించిన భగవద్గీత మానవాళికి మార్గదర్శకమన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న చిన్నారులకు కౌన్సిలర్ గండూరి పావని కృపాకర్ దంపతులు బహుమతులు అందించి ఆశీర్వదించి స్వీట్లు బిస్కెట్లు పంపిణీ చేశారు.
రైట్, ఇంకా నెక్స్ట్ ఇంకా ఇంకెవరు ఉన్నారా?
ఐదో వార్డులో అంగన్వాడీ సెంటర్ వారి ఆధ్వర్యంలో మన నలభై ఐదో వార్డు వాటర్ ప్లాంట్ లో శ్రీకృష్ణుని యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఇక్కడకు ఇచ్చేసినటువంటి పిల్లలు కృష్ణుడి గెటప్ లో, గోపిక రాధా గెటప్లలో వచ్చి ఉన్నారు. నిజంగా పిల్లలు ఎంతో అందంగా తయారై ఇక్కడికి వచ్చారు. ఇక్కడ ఉట్టి కొట్టడము, పరిగెత్తుకుంటూ వచ్చి ఉట్టు కొట్టడం లాంటి ప్రోగ్రామ్స్ ను అరేంజ్ చేసి ఉన్నాము. నిజంగా పిల్లలందరూ కూడా ఎంతో చక్కగా ముద్దు ముద్దుగా గోపికల గెటప్లతో, కృష్ణుడి గెటప్లతో ఇక్కడ వచ్చిన అందరినీ కూడా అలరిస్తున్నందుకు వాళ్ళకి కూడా ఆ దేవుని యొక్క దీవెనలు ఉండాలి అని చెప్పి కోరుకుంటున్నాను.
మన నలభై ఐదో వార్డు విద్యానగర్లో అంగన్వాడీ సెంటర్ మల్లికా గారి టీచర్ ఆధ్వర్యంలో ఈ యొక్క కృష్ణాష్టమి వేడుకల్ని అత్యంత ఘనంగా జరుపుకున్నాము. ఈరోజు చూస్తే ప్రపంచవ్యాప్తంగా శ్రీకృష్ణుని వేడుకలు చాలా అట్టహాసంగా జరుగుతున్నాయి. మన సంస్కృతి సాంప్రదాయాలు మనం మర్చిపోవద్దు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ శ్రీకృష్ణుని బాటలో నడవాలి అనేది ఈ యొక్క కృష్ణాష్టమి వేడుకల యొక్క తాత్పర్యం. ఈరోజు మన ఇండియాలో చూస్తే అత్యంత ఘనంగా జరుపుకుంటున్నారు ఈ పండుగలను. మన ఇండియాలోనే కాకుండా ఈరోజు పాశ్చాత్య దేశాల్లో ఎంతో మంది, వేల మంది ఈ యొక్క శ్రీకృష్ణుని జన్మదిన వేడుకలను చేసుకుంటున్నారు. మేము చూస్తున్నాము ప్రతి వీడియోస్లలో ఎంత భక్తి శ్రద్ధలతో అంటే మన ఇండియాలో కంటే బయట పాశ్చాత్య దేశాల్లోనే అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నారా అనే విధంగా వాళ్ళు చేసుకుంటున్నారు. మనందరం ఈ యొక్క కృష్ణాష్టమి వేడుకల్లో చాలా చక్కగా ఈ యొక్క పిల్లలు గోపికా వేషాలతోటి శ్రీకృష్ణుని వేషంతో అలరించి ఉన్నారు. వీళ్ళకి మేమందరం కూడా గిఫ్ట్స్, చాక్లెట్స్, బిస్కెట్స్ ఇస్తున్నాము. ఎందుకంటే వీరికి కూడా ఈరోజు ఆనందంగా ఉంటది కాబట్టి. అదేవిధంగా దీని వెనుక ఈ విధంగా తయారు చేయడానికి వాళ్ళ తల్లిదండ్రుల శ్రమ మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. కనీసం ఈరోజు ఉదయం లేచి వాళ్ళ ఇంటి పనులు చూసుకుంటూ ఆ యొక్క మహిళలు వారి పిల్లల్ని తయారు చేసే పనిలో నిమగ్నమయ్యి ఇంత ఇక్కడ తీసుకొచ్చి ఎంతో శ్రమతోటి వారితోటి ఈ యొక్క వేషధారణ చేయించడం ఆ తల్లిదండ్రులకి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంత చక్కని కార్యక్రమం రూపొందించినందుకు గాను మా అంగన్వాడీ మల్లికా టీచర్ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సూర్యాపేటే కాకుండా ప్రపంచ శ్రీకృష్ణుని ఆరాధించే ప్రతి ఒక్కరికి ఈ శ్రీకృష్ణాష్టమి జన్మదిన వేడుకలో శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.